దేవాలయాలలో దేవతామూర్తుల వెనుక ఉండే తోరణానికి మకర తోరణం అనే పేరు ఎలా వచ్చిందంటే, స్కాంద పురాణంలో ఒక కథ ఉంది. పూర్వం కీర్తిముఖుడనే రాక్షసుడు బ్రహ్మను మెప్పించి అనేక వరాలు పొందాడు. అలా వచ్చిన బల పరాక్రమాలతో సమస్త భువనాలలోని సంపదను సొంతం చేసుకున్నాడు. దాంతో అతడికి తాను త్రిమూర్తుల కన్నా అధికుణ్ణన్న అహం అతిశయించి చివరకు దేవతలందరినీ తోలనాడసాగాడు. అందుకు కోపించిన మహేశ్వరుడు అతనిని మింగివేయమని అతి భీకరమైన అగ్నిని సృష్టించాడు. ఆ అగ్ని ఆ రాక్షసుణ్ణి తరమసాగింది. కీర్తిముఖుడు ఆ అగ్ని తనను ఎక్కడ దహించి వేస్తుందోనని భయంతో పరుగులు తీస్తూ అన్ని లోకాలలో తిరిగి చివరకు పరమశివుని శరణు వేడాడు. భక్తవశంకరుడైన శివుడు ఆ అగ్నిని ఉపసంహరించి తన నుదుట మూడవ కన్నుగా ధరించాడు. కీర్తిముఖుడు తనకు తట్టుకోలేనంత ఆకలిగా ఉందని, తను తినటానికి ఏదైనా పదార్థాన్ని చూపమని మహాదేవుణ్ణి కోరాడు. యుక్తిగా శివుడు నిన్ను నువ్వే తిను అని చెప్పాడు. శివుని వచనానుసారం ముసలి రూపం ధరించిన ఆ కీర్తిముఖుడు తనను తాను ముందుగా తోక భాగం నుంచి తింటం మొదలుపెట్టాడు. తన శరీరాన్ని అలా తింటూ తింటూ కంఠం వరకు తిన్నాడు. తన తలను తానే ఎలా తినాలో అతనికి తెలియలేదు. అతని ఆకలి ఇంకా తీరలేదు. శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు, నీవు ఈనాటి నుంచి సమస్త దేవాలయాల్లో తోరణ అగ్రభాగాన్ని అలంకరించు, దైవ దర్శనానికి వచ్చేవారిలో ఉండే దుష్టమైన అహంకారాన్ని, ఆశను తింటూ ఉండు, అందరికీ పూజనీయుడు అవుతావు అని వరమిచ్చాడు. ఆనాటి నుంచి కీర్తిముఖుడు ఆలయాలలో తోరణ మధ్యభాగాన్ని తన రాక్షస మకరముఖంతో అధిష్ఠించి భక్తులలో ఉండే వికారాలను, అహంకారాన్ని, దురాశను కబళిస్తూ విరాజిల్లుతున్నాడు. అందుకనే దేవతామూర్తుల వెనక ఉండే తోరణానికి మకర తోరణం అనే పేరు వచ్చింది.